నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. వ్యవసాయ సాగులో రైతులు ఆధునిక సాంకేతికతను అందిపుచ్చుకోవాలని ప్రభుత్వ విప్ యనమల దివ్య కోరారు. యాంత్రీకరణను అనుకరిస్తే ఓవైపు పెట్టుబడులు తగ్గించుకోవచ్చని, మరొక వైపు అధిక పెట్టుబడులు సాధించుకోవచ్చని ఆమె అన్నారు. తుని మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చింతంనీడి అబ్బాయి అధ్యక్షతన టి.తిమ్మాపురంలో జరిగిన కార్యక్రమానికి హాజరైన యనమల దివ్య, సీనియర్ నేత యనమల రాజేష్ కూటమి నేతలతో కలిసి వ్యవసాయ డ్రోన్ను ప్రారంభించారు. వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించేందుకు కూటమి ప్రభుత్వం ప్రోత్సాహకాలను అందిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో కాపారపు అబ్బులు, అత్తి అచ్యుతారావు, పోల్నాటి కృష్ణ, ఎడ్ల అప్పారావు, అత్తి వెంకట సుబ్బారావు, బండి త్రిమూర్తులు, రెడ్డి మాణిక్యాలు, అత్తి నరసింహమూర్తి, అత్తి పెద్ద సత్యనారాయణ, రావి సుబ్బారావు, చిట్టూరి రమణయ్యతో పాటు సొసైటీ అధ్యక్షుడు లాయర్ కృష్ణ, గజ్జి రాంబాబు, తమరాన సత్యనారాయణ, తమరాన రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
బాబాయ్.
నువ్వు అడ్గా పట్టుకోకు. రోడ్డు మీద.
వెనక్కి రా. చూసాను కానీ బాటలో పడిపోతా చూసుకోమా.
తీసుకో.
ఇంకా రెండు అడుగులు జరగండి. బాబాయ్, మీరు ఒక్కరే వెనక్కి వెళ్ళండి కొద్దిగా. వెనక్కి కొద్ది మొబైల్ వెనక్కి తీసుకో. Done madam. అన్నా, నువ్వు వదిలే అన్నా. మేడం గారు ఆపరేషన్ తీసుకో. అన్నా, నువ్వు వదిలే అన్నా.
నువ్వు వదిలే.
మేడం గారికి చెప్పాలి. వస్తుంది. ఒకసారి అటు కూడా తీయండి.
మేడం ఆపరేషన్ చేస్తున్నారు.
ఎమ్మెల్యే గారు, DO madam గారు తిమ్మాపురానికి రైతులకి అందరికీ కూడా 10 లక్షల విలువైన లోను ఇచ్చారు. అందులో 7,80,000 సబ్సిడీ, 2,20,000 ఏమో గ్రూపు పెట్టుకున్నారండి. మా తిమ్మాపురం రైతులకి అందరికీ కూడా ఇది చాలా ఉపకారం జరుగుతుందని మన DO madam గారికి కోరి ప్రార్థించుకుంటున్నానండి. మంచి అవకాశం మాకు తిమ్మాపురానికి లోన్ ఇచ్చినందుకు రైతులు అందరూ కూడా ఉపయోగించుకుంటారని రైతులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నామండి. మా మేడం గారికి ధన్యవాదాలండి. ఎమ్మెల్యే గారు, DO madam గారు తిమ్మాపురానికి రైతులకి అందరికీ కూడా 10 లక్షల విలువైన లోను ఇచ్చారు. అందులో 7,80,000 సబ్సిడీ, 2,20,000 ఏమో గ్రూపు పెట్టుకున్నారండి. మా తిమ్మాపురం రైతులకి అందరికీ కూడా ఇది చాలా ఉపకారం జరుగుతుందని మన దివ్య మేడం గారికి కోరి ప్రార్థించుకుంటున్నాండి. మంచి అవకాశం మాకు తిమ్మాపురానికి డ్రోన్ ఇచ్చినందుకు రైతులు అందరూ కూడా ఉపయోగించుకుంటారని రైతులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నామండి. మా మేడం గారికి ధన్యవాదాలండి.